కొన్నాడు. ఇక్కడ తయారు చేసినట్లకి రేట్లు పెంచేసి అక్కడ తయారు చేసినట్లకి రేట్లు తక్కువ. ఎలా జరుగుతుంది? పన్ను వేయటం. అంటే ఈ ఫోను ఫోను వెయ్యి రూపాయలు తయారు చేశారు. ఇతర దేశం నుంచి వచ్చినప్పుడు దీనికి రూపాయికి పది పైసలు పన్ను వేశారనుకో, వెయ్యి రూపాయలు పదకొండు వందలు అవుతుంది. అదే ఇక్కడ తయారైన దానికి వెయ్యి రూపాయలు అయింది, దీనికి పన్ను మూడు వందలు వేశారనుకో పదమూడు వందలు అవుద్ది. ఏది కొంటాం మనం? పదకొండు వందలు కొంటాం, పదమూడు వందలు కొంటాం? పదకొండు వందలు. అంటే ఇక్కడ ఒకటి పద పదమూడు వందలు, బయట ఒకటి పదకొండు వందలు, బయట ఒకటి అమ్ముడవుద్ది, ఇక్కడ అమ్ముడవుద్ది. అలాగే ఇక్కడ బట్టలు తయారు చేసి చంపేయచ్చు కూడా అధికారంతో చంపేశాడు. అలాగా ఒక కవి రాశాడు, గంగా నది తెల్లటి ఎముకలతో తెల్లగా కనపడుతుంది. అంటే పనిలేని చేనేత కార్మికులు చనిపోతే వాళ్ళ ఎముకలతో గంగానది ఒడ్డంతా తెల్లగా కనపడిందంట. కొన్ని లక్షల మంది చచ్చిపోయారు. మనుషులు చంపేయచ్చు, పని లేకుండా చేయొచ్చు, అధికారంలో అది ఉంటుంది. మరి ఆ అధికారం ఆడికి కాదు, మాకే ఉండాలని ఈ దేశంలో పెద్ద పోరాటం నడిచింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు.